రైతును రాజు చేయాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు అన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజు మాట్లాడుతూ రైతులకు సరైన సమయంలో రుణమాఫీ చేయడం ద్వారా తన పెట్టుబడి అవసరాలకు రుణమాఫీ నిధులు పనికి వస్తాయని, క్షేత్రస్థాయిలో రైతులను రుణ విముక్తి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కృతనిశ్చయంతో రుణమాఫీ నిధులను విడుదల చేయడం జరిగిందని, రెండు లక్షల లోపు రుణాలు కలిగిన రైతులకు త్వరలోనే నిధులు విడుదల చేస్తామని అన్నారు. ముఖ్యమంత్రి చేతుల మీదుగా జిల్లాలోని ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల పదిహేడు మంది రైతులకు రెండు వందల రెండు కోట్ల తొంభై ఎనిమిది లక్షల నిధులు విడుదల చేయడం జరిగిందని, రెండు విడతల్లో జిల్లా వ్యాప్తంగా అరవై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఐదు మంది రైతులకు నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల నిధులు జమ కావడం జరిగిందని అన్నారు.
చేసుకొని గ్రీవెన్స్ సెల్ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర కానివ్వండి, లేకపోతే డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర కానివ్వండి, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ దగ్గర కానివ్వండి, వాళ్ళ దగ్గర గ్రీవెన్సెస్ ఇవ్వమని కూడా చెప్పినాం. సో ఆ గ్రీవెన్సెస్ అన్ని కూడా నోట్ చేసుకున్నాం. ఆ గ్రీవెన్సెస్ అన్ని కూడా మాక్సిమం రిజాల్వ్ అయ్యి మరి ఈ రోజు ఏదైతే వస్తా ఉందో, సో ఇండియన్ బ్యాంక్ లో కూడా కొన్ని గ్రీవెన్సెస్ రాకపోవడం జరిగింది అప్పుడు సమ్ ఆధార్ కరెక్షన్ వాటి వల్ల. సో అవన్నీ కూడా రిజాల్వ్ చేసుకొని ఇప్పుడు ఆ ఆ ఇండియన్ బ్యాంక్ సంబంధించిన అకౌంట్లను కూడా ఈ రోజు one lakh plus one and half lakh రెండు కలిపి కూడా వాళ్ళ అకౌంట్లను కూడా ఈ రోజు డిపాజిట్ కావడం జరుగుతూ ఉంది. సో సుమారుగా సక్సెస్ఫుల్ గా ఫస్ట్ ఫేజ్ లో మనకి almost more than ninety eight percent అందరికి కూడా వాళ్ళ అకౌంట్లలో థర్టీ ఎయిట్ క్రోర్స్ లక్ష రూపాయల లోపు రుణం తీసుకున్న వాళ్ళందరికీ కూడా అప్పుడు మాఫీ చేయడం జరిగింది. మరి ఈ రోజు ఇప్పుడే ఆనరబుల్ సీఎం గారు అసెంబ్లీ సమావేశంలో కూడా కొద్దిసేపు వాయిదా వేసి, సో ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అనేసి అక్కడ స్టేట్ లెవెల్లో కూడా ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి మరి మినిస్టర్స్ అందరూ, ఎమ్మెల్యేస్ అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యేసి, సో సెకండ్ ఫేజ్ లక్షన్నర లోపు అంటే లక్ష నుంచి లక్షన్నర లోపు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ అకౌంట్లలో కూడా ఇమీడియట్ గా అక్కడ ఇప్పుడు ఒక పెద్ద జంబో చెక్ ద్వారా వారు ఈ ప్రోగ్రామ్ ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సో ఇమీడియట్ గా ఇప్పుడు ఒకటేసారి ఈ లక్ష నుంచి లక్షన్నర వరకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరి అకౌంట్లలో కూడా ఇప్పుడు అక్కడ నుంచి మనకి అప్రూవల్ వచ్చింది. సో అందరి అకౌంట్లలో కూడా ఇప్పుడు మన జిల్లా ఇప్పుడు నాకు చెప్పడానికి చాలా ఆనందంగా ఉంది ఏంటి అనేసి అంటే నిన్నటి వరకు మనకు వచ్చిన డేటా ప్రకారం ఇప్పుడు మేము ప్రిపేర్ చేస్తున్న చెక్ కూడా నిన్నటి వరకు వచ్చిన డేటా ప్రకారం ప్రిపేర్ చేయడం జరిగింది. సో సుమారుగా నూట ఎనభై మూడు కోట్లు పద్దెనిమిది వేల మంది వరకు రైతులు నిన్నటి వరకు మనకి ఉండే లక్షన్నర వరకు. బట్ ఇప్పుడే డైరెక్టర్ అగ్రికల్చర్ గారి నుంచి మెసేజ్ రావడం జరిగింది. సో డిస్ట్రిక్ట్ వైజ్ లిస్ట్ కూడా వాళ్ళు ఇచ్చినారు. సో ఇప్పుడు వచ్చిన అప్డేట్ ప్రకారం సో లక్ష నుంచి లక్షన్నర వరకు ఉన్న వాళ్ళందరూ కూడా మన జిల్లాలో ఇప్పుడు ఎవరెవరు అకౌంట్ అయితే పడ్డాయో అకౌంట్ వాళ్ళు వేసింది అప్డేటెడ్ ఫిగర్ ఇప్పుడు వాళ్ళు పంపించినారు. ఆ అప్డేటెడ్ ఫిగర్ ప్రకారం ఈ సెకండ్ ఫేజ్ లో ఇప్పుడు ఆ స్టేట్ నుంచి మన జిల్లా వ్యాప్తంగా కూడా twenty one thousand five hundred and seventeen ఇరవై ఒక్క వేల ఐదు వందల పదిహేడు మంది ఫార్మర్స్, అదేవిధంగా పద్దెనిమిది వేల రెండు వందల పదిహేడు అంటే eighteen thousand two hundred and seventeen families. So ఇంతమంది eighteen thousand two hundred and seven families కి సంబంధించిన twenty one thousand five hundred and seventeen మంది రైతుల అకౌంట్లలో రెండు వందల రెండు point nine eight two hundred and two point nine eight కోట్లు మన జిల్లా హర్షించదగ్గ విషయం. మీ అందరికి కూడా చాలా శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. సో రెండు వందల రెండు కోట్ల రూపాయలు ఇమీడియట్ గా ఒకటే ఒక క్లిక్ తోని మనకి మన జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పుడు రిలీజ్ అవుతుంది. ఆల్రెడీ రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు మనకి ఫస్ట్ ఫేజ్ లో రిలీజ్ కావడం జరిగింది. సో రెండు యాడ్ చేసుకుంటే కూడా సుమారుగా మనకు అరవై ఆరు వేల మంది రైతులకు గాను four hundred and forty one point seven eight crores అంటే నాలుగు వందల నలభై ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది కోట్ల వరకు కూడా మనము ఇప్పుడే మన జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పుడు వరకు ఈ రోజు వరకు కూడా రిలీజ్ కావడం జరిగింది. సో దీంట్లో మనం బ్యాంక్ వైజ్ చూసుకుని కూడా.